కాల్పుల విరమణ ఒప్పందం జరిగి పట్టుమని మూడు గంటలు కాకముందే తన వక్రబుద్ధిని ప్రదర్శించిన పాకిస్తాన్ ఒప్పందాన్ని ఉల్లంఘించి భారత్పై డ్రోన్లతో విరుచుకుపడ్డ సంగతి తెలిసిందే. అయితే పాక్తో ఉన్న గత అనుభవాలతో అప్రమత్తంగానే ఉన్న భారత సైన్యం దాడులను ధీటుగా ఎదుర్కొన్నదనుకోండి. అయితే ఒప్పందాన్ని ఉల్లంఘించి తొలుత దాడులు జరిపిన పాక్ కొద్దిసేపటి తర్వాత దాడులను నిలిపివేసిన సంగతి తెలిసిందే. కాగా ఇలా దాడులను ఆపివేయడం వెనుక బలమైన కారణాలు లేకపోలేదు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాకిస్తాన్ని అంతర్జాతీయ స్థాయిలో దోషిగా నిలబెట్టిన భారత్ మధ్యవర్తిత్వం వహించిన అమెరికా ఏమి సమాధానం చెప్తుందని పరోక్షంగా ప్రశ్నించింది. దీనితో తన పరువు పోయిందని భావించిన పెద్దన్న ట్రంప్ పాక్ని గట్టిగానే హెచ్చరించినట్లున్నారు. దాంతో భారత్పై దాడులను ఆపేసింది. అలాగే అసలు ప్రజాస్వామ్యమే లేని పాక్ తన సైన్యం పగ్గాలను ఉగ్రవాద మూలాలు ఉన్న వ్యక్తికి అప్పగించారన్న అపవాదుని ఇప్పటికే మూటగట్టుకుంది. ప్రభుత్వం ఒప్పందానికి వచ్చినా దానిని ఖాతరు చేయని సైన్యం భారత్పై దాడులకు తెగబడి ఉండవచ్చునన్న సందేహాలు లేకపోలేదు. ఇవన్నీ ఒక ఎత్తైతే తాను తీసిన దొంగ దెబ్బకు ఇక నీకు మూడిందంటూ నమోసింహం చేసిన గర్జనతో పాక్ తోకముడిచి ఉండవచ్చు. ఏమైనా దుష్టుడికి దూరంగా ఉండాలన్న సామెతలా ఎప్పుడూ అప్రమత్తంగానే ఉండాల్సి ఉంది. అలా కాక సయోధ్య అంటూ మళ్లీ దగ్గరకు చేరదీస్తే వెనుకటి గుణమేలమారు అనే సామెతను మరోసారి గుర్తు తెచ్చుకోవాల్సి ఉంటుంది.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.